దేవుని మీద ప్రమాణం చేసి అన్ని నిజాలే చెప్పేవారు ఎంతమందో, కానీ కొండదేవర మీద ఆనపెట్టి తప్పు చెప్పే కోయదొర ఒక్కడు కూడా లేడు. కొదమసింహం మీద పడి చీల్చేస్తుంది. చంద్రబాబుకి జగన్ ఫోబియా ఉంది అని జనానికి ఎవరూ చెప్పక్కర్లేదు, రోజూ చూస్తూనే ఉన్నారు. టీడీపీలో మేధావులు ఎంతమంది ఉన్నా అధికారం కోసం ఒక్కరూ అడగరు కాబట్టే చంద్రబాబు నవ్వుతూ కానించేస్తున్నాడు. కానీ సీఎం అవ్వాలని ఎవరికుండదు. చంద్రబాబు మ్యాజిక్ అక్కడే ఉంది. మరి హోదా ఎందుకు, ప్యాకేజీ చాలు కదా అని అందరికీ ముయించేయగలడు. దీన్ని పసిగట్లేని అమాయకుల ఆంధ్రజనం. కానీ అదేంటో గాని సరిగ్గా ఎలక్షన్ ముందే వాళ్ళ మైండ్ సెట్ ని సడన్ గా మార్చేయగల మంత్రం చంద్రబాబు సొంతం. ఇదేదో ఆయనపై గిట్టక చెప్తున్నది కాదు, కొండదేవర మీద ఆన. నిజాలు చెప్పాలి కాబట్టి వచ్చే ఎన్నికల ముందు అపశకునం ఎదురు కాకూడదంటే పెళ్లిలో తుమ్ములు వినబడకుండా గట్టిమేళం వాయించినట్టుగానే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ఎమ్మెల్సీ ఎన్నికలకు కూడా గట్టిమేళాన్నే పురమాయించాడు చంద్రబాబు. ఖర్చు కాస్త ఎక్కువైనా సరే అన్ని జాగ్రత్తలు తీసుకుని బాగానే అడుగేశారు కాబట్టే అన్ని ప్రాంతాల్లోనూ విజయం సాధించారు. ఇక మన వైజాగ్ విషయం కాస్త డిఫరెంట్ అని మీకు చెప్పక్కర్లేదు. ఆంధ్ర విభజన తర్వాత ముంతాజ్ పోయినాక తాజ్మహల్ మీద ప్రేమ పెంచుకున్న షాజహాన్లా తయారైంది చంద్రబాబు పరిస్థితి. కేసీఆర్ చక్రవర్తి ఏమో హైదరాబాద్ ని ఏలుతుంటే స్థిరమైన రాజధాని లేని చంద్రబాబు మాత్రం వైజాగ్ ని చూసుకునే ఊరట చెందుతున్నాడు. మరి అలాంటి వైజాగ్ మీద వైసీపీ పట్టుగాని పెరిగితే ఇంకేమైనా ఉంటుందా? అందుకే చాలా ప్రతిష్టాత్మకంగా మారిపోయాయి వైజాగ్ లో ఎమ్మెల్సీ ఎన్నికలు. నువ్వా నేనా అన్నట్టు చివరి వరకు సస్పెన్స్ క్రియేట్ చేసిన లెక్కింపు ఏమాత్రం కమర్షియల్ గ్లామర్ లేని ఓ అభ్యర్థితో కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలో ఉన్న ఈ రెండు పార్టీలు బలపర్చిన అభ్యర్థి మొక్కుబడి గెలుపుతో హమ్మయ్య అనిపించుకుంది. అంటే ఇది ముమ్మాటికి టీడీపీకి అపశకునం. గట్టి మేళం గట్టిగా మోగలేదు. ఇలా ఉన్నదాంతోనే సరిపెట్టుకోవడాన్ని అచ్చ తెలుగులో ఉన్న సామెతతో పోలిస్తే చావు తప్పి కన్ను లొట్టబోయినట్టు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక రాజధాని వైజాగ్లో ఇలాంటి ఫలితం తర్వాత సీఎం చంద్రబాబు మరింత కేర్ఫుల్ గా నగరాన్ని తీర్చిదిద్దవలసిన అవసరం ఎంతైనా ఉంది.